chandrababuకు ఆహ్వానం పంపిన సోనియా, Shock Modi and team. విశ్వసనీయ మిత్రుడికి కేంద్రంలోని modi ప్రభుత్వం మోసం చేస్తే పుట్టుకతోనే తమ శత్రువు అయిన పార్టీ అధ్యక్షుడికి కాంగ్రెస్ అధినేత సోనియా ఒక ఆహ్వానం పంపారు. అదేంటో తెలుసా? విశ్వసనీయ మిత్రుడు ఏపీ సీఎం tdp జాతీయ అధ్యక్షుడు chandrababu కావడం విశేషం. శత్రువుకు శత్రువు మిత్రుడు అన్నట్లు bjpకి దూరం కావాలని chandrababu దాదాపుగా నిర్ణయం తీసుకుంటున్న దశలో ఊహించని విధంగా Sonia Gandhi నుంచి ఆహ్వానం అందడం ఆసక్తికర పరిణామంగా రాష్ట్ర రాజకీయాల్లో మారింది. రాష్ట్రానికి modi సర్కారు మొండి చేయి చూపడం, హోదా సహా ఏ రకంగానూ న్యాయం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా లేదని తేలిపోయింది. బుధవారం రాత్రి జైట్లీ మాటలతో ఏపీని ఆదుకునే ఉద్దేశం కేంద్ర ప్రభుత్వానికి లేదు అనేది అర్థం అయిపోయింది. ఇచ్చిన హామీలు అమలు చేసే ఆలోచన ఏమీ లేదని తేలిపోయింది. దాంతో తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ tdp అధినేత బుధవారం అర్ధరాత్రి కఠిన నిర్ణయం తీసుకున్నారు. మీ కేబినెట్లో మేము ఉండటం కష్టమని తేల్చి చెప్పేశారు. మా మంత్రులు రాజీనామా చేస్తారు అని స్పష్టంగా ప్రకటించారు. తన ప్రకటన తర్వాత ప్రధాని modi స్పందించే తీరును బట్టి మరింత కఠిన నిర్ణయం తీసుకోవాలని కూడా chandrababu కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. అయితే ఇలా జరిగే అవకాశం ఉందని కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతూనే ఉంది. ఆ ప్రచారాన్ని రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు గమనించిన కాంగ్రెస్ అధిష్టానం సరికొత్త వ్యూహాన్ని రచించింది. ఈ మేరకు దేశవ్యాప్తంగా bjp వ్యతిరేకంగా ఒక కూటమిని ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ కొన్నేళ్లుగా తలపోస్తుంది. అందులో భాగంగా ఈ నెల పదమూడున bjp ఏతర విపక్ష పార్టీలకు విందు ఇవ్వాలని ఆ పార్టీ నిర్ణయించింది. bjpకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉన్న పార్టీలను ఒక చోటకు చేర్చడమే ఈ విందు వెనుక ఉద్దేశం అని ప్రచారంలో ఉంది. ఆ క్రమంలో అనూహ్యంగా tdp అధినేత chandrababu కూడా ఆ విందు ఆహ్వానం పంపాలని కాంగ్రెస్ అధినేత సోనియా నిర్ణయించుకున్నారని సమాచారం. అయితే ఇప్పటికే chandrababuకు ఫోన్ చేసి విందుకు రావాలని ఆహ్వానం పలికారని కూడా ప్రచారంలో ఉంది ఏపీలో. అయితే tdp పుట్టుకకు పునాది కాంగ్రెస్ వ్యతిరేకత. ఒకవేళ సోనియా విందు ఆహ్వానం పంపినా దానికి chandrababu హాజరయ్యే అవకాశాలు చాలా తక్కువే అని తెలుస్తుంది. మరోవైపు ఇప్పటికే bjpతో పూర్తిగా బంధం తెంచుకుంటామని chandrababu ఎక్కడా చెప్పలేదు. కేవలం కేంద్ర మంత్రులు మాత్రమే బయటకు వస్తారని, ఎన్డీఏలో కొనసాగుతామని chandrababu తెలిపారు. ఒకవేళ bjpతో పూర్తిగా తెగదెంపులు చేసుకున్నా కాంగ్రెస్ కి దగ్గరయ్యే అవకాశాలు కొంచెం కూడా లేవన్నది tdp నేతల మాట. ఇది నిజమే. ఏపీలో కాంగ్రెస్ కు మరో పదేళ్లకు కూడా పైకి లేస్తుందన్న నమ్మకం లేదు. పైగా ఇప్పట్లో కేంద్రంలో కూడా అధికారంలోకి వచ్చే అవకాశం కనుచూపు మేరలో కూడా కనిపించడం లేదు. ఈ పరిస్థితుల్లో bjpకి దూరమై దానికి శత్రువైన కాంగ్రెస్కి దగ్గరవటం తెలివైన నాయకుడికి తీసుకునే నిర్ణయం కాదు. అలాంటిది దేశ రాజకీయాలను కాచి వడపోసిన chandrababu naidu లాంటి రాజకీయ చాణక్యుడు ఇలాంటి నిర్ణయం తీసుకుంటారని అనుకోలేము. అయితే సోనియా పిలుపు అనేది ysrcp చేస్తున్న ప్రచారం, ysrcp కుట్ర అనే అనుమానాలు కూడా tdp నేతలు వ్యక్తం చేస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి.
అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.